దేవత లాంటి వదిన్ని అనేసి మాటలు అంటావా అని చెప్పి కమల్ అయితే సీరియస్ అవుతూ ఉంటాడు. మా వదిన్ని అన్ని మాటలు అంటావా అని కమల్ సీరియస్ అవుతూ ఉంటే పార్వతి ఎంచి ఏంట్రా ఎక్కువగా దాన్ని అంటున్నావు అనేది అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కమల్ కరెక్ట్ పనే చేస్తున్నాడు అని చెప్పి అయితే అలా చూస్తూ ఉంటాడు. కమల్ చెప్ చేసిన పనికి అడ్డు చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఇక కమల్ అయితే పల్లవిని నానా మాటలు అంటూ ఉంటాడు. మళ్ళీ కొట్టబోయేసరికి అక్కడికి చక్రవర్తి అయితే వచ్చేసి చూసి షాక్ అవుతూ ఉంటాడు కమల్ చేసిన పనికి. ఇక కమల్ అయితే మా వదిన్ని ఏ ఒక్క మాట అన్నా అస్సలు ఊరుకోను, అలాంటిది మా వదిన్ని అనేసి మాటలు అంటావా, చీప్ క్యారెక్టర్ అంటావా, అసలు మా వదిన గురించి నీకేం తెలుసే అని చెప్పేసి అయితే కమల్ అయితే పల్లవి మీదకి సీరియస్ అవుతూ ఉంటాడు. అలా సీరియస్ అయ్యేసరికి పల్లవి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మా వదిన్ని అంత మాట అన్నా నిన్ను ఇంట్లో ఉంచుతాను అనుకుంటున్నావా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అక్కడికి ఉన్న చక్రవర్తి చేయి ఎత్తబోతూ ఉంటాడు. చేయి ఎత్తబోయి కొట్టబోయేసరికి అక్కడికి వచ్చిన చక్రవర్తి అయితే ఆగ్రా అని అయితే గట్టిగా అంటూ ఉంటాడు. అది చూసి కమల్ అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. పల్లవి వీళ్ళందరైతే అలా చక్రధర్ కసి అయితే చూస్తూ ఉంటారు. ఏంట్రా నా కూతురు మీదకి చేయెత్తుతున్నావు అని చెప్పి నీకు ఎంత ధైర్యం లేకపోతే నా కూతుర్ని కొడతావు అని చెప్పి చక్రధర్ అయితే చాలా సీరియస్గా కమల్ దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అలా వచ్చేసరికి కమల్ అయితే చక్రధర్ని చూసి ఏంటి అని అంటూ ఉంటాడు. నా కూతుర్నే కొడతావా అని చక్రధర్ అనేసరికి అవునరా కొడతాను నీకేంట్రా అని చెప్పి అంటూ ఉంటాడు. నా భార్యని నేను కొట్టుకుంటే నీకేంటి, మధ్యలో నువ్వెవ ఎవడవురా అని అనేసరికి చక్రధర్ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అలా వాళ్ళ నాన్ని తక్కువ చేసి మాట్లాడేసరికి పల్లవి కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అక్షయ్ అయితే కమల్ ప్రవర్తించిన తీరుకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే కరెక్ట్గానే ప్రవర్తిస్తున్నాడు కమల్ అని అయితే అనుకుంటూ ఉంటాడు.